మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు సంతోషం. బతుకమ్మ పండుగలో మీరు అందరూ కూడా పాల్పంచుకున్నారు. ఎంతో ఉత్సాహంగా ఆట పాటలతోటి మన సంస్కృతిని, మన వారసత్వాన్ని ఈ రోజు మహబూబ్నగర్ ప్రజలకు కళ్ళ కట్టినట్టుగా చూపించారు. మీ సంబరాల్లో పాల్పంచుకోవడానికి పెద్దలందరూ కూడా వచ్చి మీతో పాటు పాల్పంచుకున్నారు. మీ అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. మీరు ప్రతి పండుగ ఇలాగే ఉత్సాహంగా చేసుకోవాలని, మహబూబ్ నగర్ అంతా కూడా ఒక పండుగ వాతావరణం నెలకొనాలని ఈ తొమ్మిది రోజుల దసరా ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. మొత్తం కూడా ఎక్కడ చూసినా అమ్మవారి పూజలు, అలాగే ప్రతి గల్లీలో కూడా బతుకమ్మ పాటలు, ఆటలు ఇవన్నీ కూడా చాలా ఉత్సాహాన్ని ఇస్తా ఉన్నాయి. ఇది ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలి. మహబూబ్ నగర్ ఎప్పుడు కలకాలం సుభిక్షంగా ఉండాలి. వర్షాలు మంచిగా పడుతూ ఉన్నాయి. మన పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవాలి. మొత్తం అన్నదమ్ములాగా అన్ని కులాలు మతాలు కలిసి ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మలాల గుండెంత పొంగే, సట్టు పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయటెళ్ళి ఉరికే, పాప మరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె ముగ్గుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది.